అప్పుడే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. చక్కగా గ్రౌండ్ ఉంది మీకు. చాలా స్కూల్స్లో లిమిటెడ్గా ఉంటుంది క్లాస్ రూమ్స్ వరకే, కానీ ఇక్కడైతే కనుక మీకు గ్రౌండ్ ఉంది చక్కగా. చుట్టూ వీళ్ళకి కూడా నియరెస్ట్ హౌసెస్ అనుకుంటా మీకు. దూరం కూడా మీ స్కూల్ పిల్లలకి ఏం లేదు. సో చక్కగా పిల్లలందరినీ పంపించండి. తర్వాత పేరెంట్స్గా పిల్లల్ని చాలామంది కూడా స్కూల్ మానిపించేస్తున్నారు. ఆ డ్రాప్ అవుట్స్ లేకుండా చూడండి. ఇప్పుడు చదువుకున్న పిల్లలే నేటి వాళ్ళు మన భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళ హక్కుని మనం కాదనకూడదు. అంటే వాళ్ళు చదువుకోవాల్సిందే, అది మనం బాధ్యత, పిల్లల్ని చదివించాలి. చాలామంది వాళ్ళని చదివించకుండా పనులకు తీసుకెళ్ళటము, తర్వాత తొందరగా పెళ్ళిళ్ళు చేసేయటము, చాలా వాళ్ళు తర్వాత ఫేస్ చేయాల్సి వస్తుంది. మనం తీసుకున్న నిర్ణయాలకి వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది. అట్లా ఎవరు చేయొద్దు. పిల్లలకి కూడా 18 సంవత్సరాలు రాకుండా ఎవరు మ్యారేజ్ చేయొద్దండి. చైల్డ్ మ్యారేజ్ అది చట్టరీత్యా నేరము. అందువల్ల పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ అందరికీ విన్నపం చేసుకుంటున్నాను. ఆస్తులు ఇవి అవసరం లేదు, చక్కగా వారు చదువుకుంటే కనుక అదే వారి ఆస్తి. వాళ్ళు చక్కగా లైఫ్లో సెటిల్ అవ్వగలుగుతారు. మీరేం ఎక్కువగా సంపాదించి లేదంటే అట్లా అవసరం లేదు, కానీ వాళ్ళకి చదువు ఒక్కటి ఇస్తే చాలండి. చదువు సంస్కారం ఒక్కటే ఇవ్వమని అడుగుతున్నాను నేను. చక్కగా టీచర్స్ కానివ్వండి, చదువులో వెనకబాటుతనం ఉన్నా లేదు మీ పిల్లలు బిహేవియర్ సరిగా లేదన్నా వెంటనే మీకు చెప్తారు సార్ వాళ్ళు. మరి మనం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మా పిల్ల ఇలా అయిపోయింది, పిల్లోడు ఇలా అయిపోయాడు కాదండి. అది మనం స్టార్టింగ్ నుంచే, మొదటి నుంచే మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అది సార్ వాళ్ళ, ఎందుకంటే మీకన్నా సార్ వాళ్ళ దగ్గరే బాగా తెలుస్తుంది. అందరిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, పక్కన వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు కాన్సన్ట్రేషన్ చదువు మీద పెడుతున్నారా, వేరే వాటి మీద వాళ్ళ ధ్యాస ఉందా, ఇవన్నీ కూడా సార్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. కాబట్టి మీకు దగ్గరే ఉన్నారు కాబట్టి కొంచెం టైం చూసుకొని చక్కగా సార్తో కలిసి మీ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటనేది కూడా మీరు తెలుసుకోండి. అలాగే మా గర్భవతులు, బాలింతలు ఇలా ఎవరైనా ఉంటే కనుక మా సర్వీసెస్ తీసుకుంటున్నారు ఐసిడిఎస్ కింద. ఇంకా కూడా ఇంకెవరైనా కానీ చిన్నపిల్లలు ప్రీ స్కూల్కి పంపిపోతే అందరూ ప్రీ స్కూల్కి పంపించండి. చక్కగా మీరు ఇంటి దగ్గర కూడా చిన్న చిన్నవి నేర్పించండి పిల్లలకి. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి.
Thank you అమ్మా, చాలా మంచి విషయాలు తెలియజేసినందుకు. ఇప్పుడు మన పాఠశాల పరిధిలో ఉన్నటువంటి education and welfare assistant Veeranjaneyulu గారిని మాట్లాడవలసిందే కోరుతున్నాను.
వేదికను అలంకరించిన.